Hi viewers, this is Keerthana. Welcome to Politikos. Wishing a very happy Women's Day. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. వండర్ ఉమెన్స్ ఎక్కడెక్కడో ఉంటారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ వండర్ ఉమెన్స్ అందరూ కూడా మన చుట్టే ఉంటారు, మన ఇళ్ళలో ఉంటారు అంటే మీరు నమ్ముతారా? పిల్లల కోసం కష్టపడి ఉదయాన్నే లేచి కొంతమంది చదువుకున్న వాళ్ళైతే ఆఫీస్లకు వెళ్ళి వాళ్ళ కోసం కష్టపడుతూ ఉంటారు. అదే చదువు లేని వాళ్ళైతే వాళ్ళ కుల వృత్తులను నమ్ముకొని పిల్లల్ని పెంచి పోషిస్తూ ఉంటారు. అలాంటి వండర్ ఉమెన్స్ మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. కానీ వారిని గుర్తించడమే కాస్త కష్టంగా మారుతుంది. అలాంటి వండర్ ఉమెన్స్ని ఈరోజు కొంతమందిని మీకు పరిచయం చేస్తున్నాం. womens day సందర్భంగా అందిస్తున్న ఈ స్పెషల్ ప్రోగ్రామ్ మీకోసం. మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు వచ్చేయండి, వారెవరో తెలుసుకుందాం.
మీ పేరమ్మా?
సుజాత.
ఏం చేస్తుంటారు మీరు? Food supply. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
Food supply 2 నెలలు అవుతుంది అంటే.
2 నెలలు.
ఇంతకు ముందు ఇళ్ళలో పని చేసినాం మనం.
ఓకే. ఇళ్ళలో పని చేసేటప్పుడు ఏం పని చేసినారు?
మా ఆయన నేను ఇళ్ళలో పని చేస్తాను, బాసన్లు కడుగుడు, ఇల్లు ఊడ్చి కాదు, కుకింగ్ కాదు.
ఆహా, అట్లా చేసిరు. ఫుడ్ కాదు, కుకింగ్ కాదు.
మా ఆయన కుకింగ్ చేస్తాడు, ఆయన కుకింగ్ చేస్తాడు, మనం ఇళ్ళలో పని చేసుకున్నాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు 2 నెలలు అయితే ఉంది పెట్టుకొని ఇది అంతే. 2 నెలలు ఉంటే నడిపిస్తున్నాం, నడిచినప్పుడు నడుస్తుంది, లేనప్పుడు లేదు.
ఓకే. అంటే మీ వారు మంచి కుకింగ్ చేస్తారేమో, ఆయన నుంచి మీరు నేర్చుకున్నారా, మీ నుంచి ఆయన నేర్చుకున్నారా?
ఆహా, ఆయన నుంటే నేను నేర్చుకున్నా, నా నుంటే కాదు, ఆయన నుంటే నేర్చుకున్నా. ఆయన కుకింగ్ పెద్ద పెద్ద హోటల్లో చేస్తాడు ఆయన.
ఓకే. ఓకే.
అంటే ఇక లాక్డౌన్ అప్పటి నుండి చేయలేదు ఆయన, చిన్న చిన్న జాబ్ చేసుకొని అది చేసిండు కదా, అది చేసే వల్ల ఇక సొంతంగా పెట్టుకున్నాం మనం అనేసి పెట్టుకున్నాం. పెట్టుకుంటే కూడా లాసే వస్తుంది అనుకో, లాభం ఏం లేదు దీని మీద.
అవునా? ఫుడ్ బిజినెస్ లో అసలు లాస్ రాదంటారే?
ఏడా ఇక్కడ దందా కాదండి, చిన్న చిన్న ఇది పెద్ద పార్కింగ్ లేదు, ఏం లేదు, ఇది రెంట్ కట్టుకోవాలా అంతగా.
అవునా? ఎంత మరి ఇది దీని రెంట్ ఎంత?
12,000 నెలకు, నెలకు 12,000 కట్టుకోవాలా, కష్టం.
12,000? మీకు వచ్చేది ఎంత
ఎంత వస్తుంది? 3,000 2,000 వచ్చిన రోజు అంతనే వస్తుంది, తక్కువలో వస్తుంది, ఎక్కువ ఏం రాదు.
రోజుకి?
అయిన రోజు అన్ని రకాలు చికెన్, పప్పు అన్నం, చపాతి అన్నీ చేస్తాం మంచిగా.
అన్ని రకాల కూరలు వండుతారా? ఓకే. అంటే రేపు మహిళల దినోత్సవం కాబట్టి జనరల్గా ఆడవాళ్ళు ప్రతి రంగంలోనూ ముందుంటున్నారు. ఇప్పుడు మీరు మీ వారి నుంచి నేర్చుకొని మంచి కుకింగ్ అనేది పెట్టుకున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది ఆలోచించుకుంటే? అరే చిన్నప్పుడు నేను ఇది అవ్వాలనుకున్నా కానీ ఇప్పుడు ఇలా ఉన్నాను అని సంథింగ్ ఏమైనా అనిపిస్తుంది అట్లా?
ఏమనిపించదు అంత ఇంకా తెలియదు కదా నాకు, అంత ఇంకా వండలేను, ఆయననే వండుతాడు కాబట్టి. ఇప్పుడే 2 నెలలు అవుతుంది మన పెట్టి, ఎక్కువ రోజు కాలేదు.
ఓకే.
వండడానికి వస్తుంది అనుకో, అంత పర్ఫెక్ట్ రాదు,
అంటే బయట వాళ్ళకి అంతమందికి వండడానికి రాదు.
రాదు, తక్కువ ఇంట్లో వాళ్ళకే సరిపోతుంది అంత.
ఓకే. కస్టమర్ రెస్పాన్స్ ఎట్లుందమ్మా మరి?
మంచి
వచ్చే పోయేటోళ్ళందరికీ నచ్చిందా మీ ఫుడ్ కానీ?
నచ్చింది మేడం.
ఎందుకంటే అన్ని ఎట్లనో మంచిగా హోటల్లో వేసి వచ్చింది కాబట్టి బాగా చేస్తారు.
లేదు మంచిగా అందరు మెచ్చుకొని పోతారు, మంచిగా ఉంది వంట అనుకుంటే పోతారు, ఎవ్వరు మంచి లేదు అన్నారు, మంచిగా ఉంది అంటారు.
పిల్లలు ఉన్నారమ్మా మీకు?
ఉన్నాడు ఒక బాబు,
ఏం చేస్తుంది బాబు?
13 సంవత్సరాలు బాబు.
13 సంవత్సరాలు బాబుకి.
నేను ఇంకా ఎవరో చిన్నపిల్లలు ఉన్నారేమో అనుకున్నా, పెద్దనే అన్నాడు.
7th class. ఆహా లేదు, పెద్దనే ఉంటాడు, పెద్ద బాబు ఉన్నాడు,
ఓకే, ఏం చదువుతున్నామ్మా బాబు?
7th class.
7th class చదువుతున్నా.
7th class.
Okay, అంటే ఆడవాళ్ళు ఇప్పుడు అన్నిట్లో కష్టపడి పైకి వస్తున్నారు అని అంటారు. మీరు ఇన్ని రోజులు ఇంట్లో పని చేసిన బాసాలు అవి దాంతో పోలిస్తే ఇది బెటర్ కదా, మనం కుకింగ్ అన్నది.
ఇదే బెటర్ బెటర్
అప్పుడు అంత కష్టం నుంచి అది వదిలేసి ఇటు వచ్చారు కదా, ఎప్పుడన్నా అనిపిస్తుందా ఆ కష్టాన్ని నేను వదిలేసిన అని?
అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మాది కదా, సొంతం మాకు ఉంది కాబట్టి సొంతంగా మా కాళ్ళ మీద మనం నిలబడినట్టు, ఇంకొకరితో జాబ్ చేసేట్లేదు కదా, సొంతంగా అనిపిస్తుంది మనకు.
స్వయం మనకు మనమే బాసులం నేను.
ఎవరి కింద లేదు కదా మనము, అందువల్ల మనం మనమే బతుకుతున్నాం అన్నట్టు సొంతంగా.
ఓకే, అంటే పొద్దున ఎన్నింటికి లేస్తారమ్మా? ఇవన్నీ వండాలి, కోసుకోవాలంటే చాలా కష్టం.
5 ఇక్కడనే వచ్చి వండుకుంటాం మొత్తం మొత్తం ఇక్కడ ఇంట్లో ఏమి ఉండవు, ఇక్కడ వచ్చేస్తాం.
ఇక్కడనే నుంచి వండుకుంటారా?
పొద్దున టిఫిన్ పెడతాం పూరి, మధ్యాహ్నం లంచ్.
5 గంటలు. రోజు పూరియనా పొద్దున?
రోజు పూరి.
ఓకే, పూరికి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారా ఈ ఏరియాలో?
లేదు ఉంటది, కానీ పూరి మాత్రం ఉంటుంది పొద్దున, మధ్యాహ్నం లంచ్.
ఓకే, అంటే పొద్దున ఎప్పటి నుంచి వండడం స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం కల్లా
10:30 10 గంటల నుండి 12 గంటల వరకు వంట అయిపోతుంది.
అయిపోతుంది. ఓకే, రోజుకి ఎంతమంది దాకా వస్తారమ్మా మీ అంచనా ప్రకారం?
40 మంది వస్తారు
ఓకే,
రోజు, అంటే 40 ఫిక్సింగ్
అంటే మీకు సాటిస్ఫాక్షన్ ఉందా, మేము పెట్టిన దానికి కొంచెం లాభపడుతున్నాం, కొంచెం ఎక్కువే వస్తుందన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉందా?
ఉంది ఉంది, అదైతే ఉంది.
ఓకే, మన ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటారు? మంచి హోటల్ ఏమైనా పెడదాం అనుకుంటారా, లేకపోతే ఇదే కొనసాగించాలనుకుంటారా, ఎట్లా?
కొంచెం మంచిగా అయితే పెడదామని ఉంది, కానీ మంచిగా అయితే పెట్టాలనుకున్నాం వేరే సైడ్
అప్పుడు కూడా మీరు కూడా నేర్చుకుంటే అన్నకు తోడుగుండి హ్యాపీగా అన్ని చేసుకోవచ్చు.
అనుకుంటున్నాం, కానీ మంచిగా దందాయి మంచిగా అయితే పెట్టుకుందాం అనుకున్నాం.
ఓకే,
ఉన్నదైతే ఉంది పెట్టుకున్నాలని.
Thank you. ఇప్పుడు మీకు ఈ వ్యాపారం అంతా నడవాలి అంటే ఈ స్పేస్ కూడా పర్మిషన్ కావాలి, వాళ్ళకి రెంట్స్ ఇవ్వాలి, అట్లా ఉంటది కదా, ఎట్లా పే చేస్తారు మీరు?
మేము అప్పుడు మున్సిపల్ వాళ్ళు వస్తుండ్రు మేడం, 500 ఎంత చాలానే ఇస్తే అట్లా మేము రాసిస్తుంటాం నెలకింత అని. ఇప్పుడైతే ఏం లేదు, అక్కడ ఉన్నప్పుడు బాగా వేసారు, చాలాన్లు కడుతుంటుంటిమి, కట్టకపోతే కంప్లైంట్ ఇస్తే ఏమన్నా వేసుకపోవడాలు అలా జరుగుతుండే. ఇప్పుడు అవేం ప్రాబ్లం లేదు, ఇక్కడ లోపలికి వచ్చినాక ప్రాబ్లం లేదు. కానీ ఇక నడవడం అంటే తక్కువ నడుస్తుంది బిజినెస్. ఇంకా ఎండలు బాగా వస్తే బాగా నడుస్తుంది అని చూస్తున్నాము.
అంటే పక్కనే హాస్పిటల్ కూడా ఉంది కదమ్మా, ఎవరైనా పేషెంట్స్ ఉన్నా ఇక్కడికి వచ్చి ఇట్లా తీసుకుంటారు కదా.
వస్తారు మేడం, వస్తారు. బాటిల్ పోతాయి, లీటర్ బాటిల్ పోతాయి. ఒక కాయ వచ్చి ఇప్పుడు రేటు పెరిగింది చాలా. కేరళ 70 రూపాయలు అమ్ముతుర్రు, లోకలు 60, 50 ఇలా అమ్ముతున్నాం మేడం. వస్తున్నారు మామూలుగా పేషెంట్లే ఎక్కువ వస్తారు. మేము బయట వాళ్ళ కంటే పేషెంట్లే. ఇక్కడ ఆపడానికి ప్లేస్ లేదుగా మేడం, ఇట్లా రోడ్ కదా, పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. సీఎం వస్తుర్రు, ఆపనీయకపోవడాలు కొద్దిగా అలా రిస్క్ జరుగుతుంది.
అట్లా రోజుకు మేము తెచ్చి అది మాల వేసినప్పుడు మేడం 10,000 అట్లా 9,000 వేసుకుంటాం.
రోజుకి ఎంత సంపాదించుకుంటారమ్మా మీరు? ఎంత తెచ్చుకుంటారు అసలు మామూలు?
2-3 రోజులు వారం రోజులు అమ్ముతాము. ఇక రోజు 2,000 1,500 అయితే 2,500 అలా జరుగుతుంది ఇప్పటికైతే. మళ్ళా ఎండలు బాగా వస్తుంటే చెప్పలేము. అది
సొంత ఇల్లు అమ్మా మీరు?
మాది అమ్మ రెంట్కే, సొంత ఏం లేదు.
రెంట్ అంటే దీని మీదనే ఇల్లు మొత్తం నడుస్తుంది, రెంట్ పోతుంది, అంతా దీని మీదనే, అంతా దీని మీదనే.
పిల్లలను చదివించుకోవడము దీని మీద అంటే ఇంకా దీని మీద ఒక్కదాని మీద ఏడెళ్తుంది మేడం, ఇద్దరిద్దరం కష్టం చేస్తాం. మా ఆయన జాబ్ చేస్తారు, బయట చేసి వచ్చి ఇక్కడ వస్తాడు, 5 o'clock వస్తాడు, నేను ఇంటికి వెళ్ళిపోతా.
జాబ్ చేస్తారు.
అప్పటి వరకు మామూలుగా అదే వాటర్ వర్క్స్లో చేస్తారు, మామూలు ప్రైవేట్దే, గవర్నమెంట్ అలాంటివి ఏం లేవు.
ఏం చేస్తారు సార్? ఓకే.
అలా ఇద్దరు కష్టపడి ఇద్దరు పిల్లలను చదివించుకుంటున్నాము, రెంట్ కట్టుకుంటున్నాం, తిండి ఎలా తీసుకుంటున్నాం, ఇట్లా బతుకుతున్నాం.
అంటే ఇద్దరు కష్టపడితేనే ఇల్లు నడుస్తుంది.
చాలా 25 ఏళ్ళు మేడం నేను కోకోనట్ పెట్టి. ఎంత అసలు నాకు అక్కడ మంచిగా నడిచేది మేడం ఎమ్మెల్యే కాలనీలో బాగా. అదే చాయ్ చెస్కా దగ్గర ఉండే నా సెంటర్లో అందరు కలిసి తీపిచ్చేసారు. అక్కడ కొన్ని షాపులు 10 షాపులు ఉండే, తీపిచ్చారు మేడం వాళ్ళు.
ఆ తర్వాత బాగా కష్టమైంది.
ఇక అక్కడికించి ఇక్కడికి వచ్చాక చాలా అక్కడ 5-6 వేలు 5,000 అమ్మినాం. కోకోనట్, గుడ్లు, వెజిటేబుల్స్, ఆకుకూరలు అందరికీ, దిల్రాజ్ సార్ వాళ్ళకి, ఆ గవర్నర్ అందరికీ నేనే ఇచ్చేదాన్ని. ఆర్డర్లు ఉండే నాకు. గుడ్లు 2 రోజులకు ఒక్కసారి 600 గుడ్లు అమ్ముతుంటే నేను. చాలా మంచి సెంటర్. మేము కల కూడా కనలేము మా షాపులు తీసేస్తారని పెద్ద పెద్దోళ్ళు. ఇంకా మాకు రోడ్డు చిన్నగా అయింది, యాక్సిడెంట్లు అయితే అవి అయితే ఇవి అయితే అని తీపిచ్చేసారు. చాలా బాధపడుతున్నాము, ఏడవని దినం అనేది లేదు, మస్తు బాధ. అన్ని పైసలు చూసిన వాళ్ళం తక్కువ చూస్తే ఎంత బాధ ఉంటుంది మేడం చెప్పు. రోజు రోజు పెరగాలనుకుంటారు కానీ తగ్గాలనుకోరు కదా చెప్పండి. అట్లా పిల్లల్ని అయితే కష్టపడి చదివించుకుంటున్నాం.
మరి ఆ బాధనంతా మర్చిపోయి ఇప్పుడు గట్టిగా నిలబడి చేస్తున్నారు కదమ్మా.
అలవాటు అయింది ఇదే పని చేయాలని, ఇంకో పని పోదామంటే పోబుద్ది అవుతలేదు. అలవాటు అయింది కదా మేడం 25 ఏండ్లు, ఎన్నో అదో ఇదో చేద్దామని పోదామనిపిస్తుంది కానీ పోబుద్ది అవుతలేదు. ఇక చిన్న ఇట్లనే ఈ షాప్లో 1 2 3 అయినాయి ఈ గింత ప్లేస్లల్లా. రోడ్ల మీద మళ్ళీ సరిగా పెట్టుకోవడం ఇస్తలేరు, అన్నీ తీసేయాలంటున్నారు. మేము ఎలా బతకాలి బీదోళ్ళం చెప్పండి. మాకు కూడా ఇంత ఆధారం అన్నా ఏదైనా మాకు లైసెన్స్ ఇచ్చిర్రు మేడం, లైసెన్స్ కూడా ఇచ్చిర్రు, షాప్లో లైసెన్స్ ఉంటుందిగా.
అవును.
మోడీ సారు లోన్లు కూడా ఇస్తుర్రు. నెల ఒక ఫస్ట్ 10,000 ఇచ్చిర్రు, 20, ఇప్పుడు 50,000 లోన్ కూడా ఇచ్చిర్రు నాకు ఇక్కడ మన బ్యాంక్లో. ఇక్కడ ఉందిగా ఎమ్మెల్యే కాలనీలో, మొన్న మొన్ననే తీసుకున్న, 3 నెలలు అయింది కట్టబట్టి. అవి కూడా నాకు ఇచ్చిర్రు, అన్నీ ఉన్నా కానీ మాకు అట్లా తీపిచ్చిర్రు. ఏం చేస్తాం మేడం, ఒక మేడం కూడా నాకు హెల్ప్ చేయలేదు. 25 ఏళ్ళ సంది అక్కడ ఉన్నా కానీ ఇక్కడ చిన్నగా ఏదో నడిపించుకుంటున్నా, అట్లనే ఇంకా అలవాటు అయిందని.
పిల్లలు ఏం చేస్తారమ్మా?
పిల్లలు బాబు డిగ్రీ సెకండ్ ఇయర్, పాప సిఏ చేసుకుంటుంది. జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో చదివించిన మేడం నేను మా పాపని, అంత కష్టపడి. అక్కడ మాకు మేడం వాళ్ళు కొంచెం సపోర్ట్ ఉండేవాళ్ళు, అలా పిల్లలతో చదివి డబ్బు మాదైనా కానీ అన్నీ ఆమె చూసుకునేది. డిగ్రీ ఎక్కువ చదివి ఉండాలి కదా అలా ఉంటే, అట్లా చదివించుకున్న పిల్లల్ని అయితే మంచిగానే.
అవును.
బాబు ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్, పాప సిఏ చేస్తుంది. ఇక్కడ లేదులే అమ్మాయి, చదువుకుంటుంది, చదువుకుంటూ జాబ్ చేస్తుంది.
ఓకే. అమ్మ మీ పేరు?
చంద్రమ్మ మేడం.
ఓకే. ఎన్నేళ్ల నుంచి పూల వ్యాపారం చేస్తున్నారు?
మేము 25 సంవత్సరాల నుంచి పూల వ్యాపారం చేస్తున్నాం మేడం.
ఓకే. ఎట్లుందమ్మా ఇప్పుడు పూల ధరలు ఎట్లున్నాయి?
కూరలు మూర పూలు అయితే కొంచెం ఫస్ట్ ఫస్ట్ 30 ఉన్నాయి మేడం. ఇప్పుడు కొంచెం తక్కువ రేట్ అయినాయి, తక్కువ అయినాయి, కొంచెం చీప్ అయినాయి.
40 అయింది. తక్కువైనాయా?
ఇంకా మల్లె మొగ్గలు వస్తున్నాయి కదా, ఇవి తక్కువ అయినాయి. పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, పెళ్ళిళ్ళప్పుడు మళ్ళీ రేటు పెరుగుతాయి మేడం. పండగలకు రేట్లు ఎక్కువ అవుతాయి.
పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, సీజన్ అప్పుడు ఎంత సంపాదిస్తారు? మామూలు అప్పుడు ఎంత సంపాదిస్తారు?
పండగలప్పుడు ఒక 10,000, ఒక 8,000 10,000 అనుకోండి మేడం.
రోజుకా?
రోజు కాదు, పండగలప్పుడే.
నెలకి? పండగలప్పుడు. ఓకే. ఎన్ని రోజులు పండగలు ఉంటే అన్ని రోజులు.
అన్ని రోజులు, ఎన్ని రోజులు పండగలు ఉంటే అన్ని రోజులు పంపేస్తాం మేడం. 10,000 8,000 ఇట్లా.
ఓకే.
పిరియం అంటే 8,000.
మామూలు అప్పుడమ్మా?
మామూలు కొంచెం మామూలు అప్పుడు రోజుకు ఒక 7 రూపాయలు. ఒక సపోజ్ 2,000 పూలు తెచ్చుకున్నా, 2,000 పూలు తెచ్చుకుంటే ఒక 600 500 మిగులుతాయి మేడం.
ఓకే. ఇంకేమైనా చేస్తుంటారా అమ్మా? ఇదే పని చేస్తారా?
ఇంక ఇదే పని మేడం, ఇంకేం చేయను మేడం.
ఇంట్లో ఎవరైనా పని చేసేటోళ్ళు ఉన్నారా ఇంకా?
ఇంట్లో ఇంకెవ్వరు లేరు మేడం, నేను ఒక్కదాన్ని. మా ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి, అలా మ్యారేజ్ అయిపోయింది మేడం.
ఎంతమంది పిల్లలమ్మా మీకు? ఓకే. మిమ్మల్ని చూస్తూ ఉంటారా మరి పిల్లలు?
ఎవరు చూడరు మేడం, ఎవరంతలకు వాళ్ళే.
మీరు ఒక్కరే?
ఆ చదువుకున్న అబ్బాయి మా ఇంట్లో ఉంటాడు, ఆయన కూడా చూడడు మేడం. ఆయన కూడా డ్యూటీ దొరుకుతలేదని చేయరా ఏదన్నా ఒకటి అంటే నాకు ఏం చేయనీకి వస్తలేదు మేడం అమ్మ అంటున్నాడు. ఏదన్నా ఇట్లా బేరమే చేస్తారా, ఏంటన్నా ఉందిరారా, ఓ నేనన్నా ఒక డ్యూటీ చేసుకుంటా అంటే అట్లా వస్తలేడు మేడం. నా మాట వినటం లేదు మేడం.
ఓకే. ఏం చదువుకుండు అబ్బాయి? డిగ్రీ చేసిండు.
డిగ్రీ వరకు చదివించిన మేడం, నేనే కష్టపడి.
మీరే కష్టపడి చదివించారు.
రెంటు 7,000 కడుతున్నా మేడం.
ఈ పూల వ్యాపారం చేసే పిల్లల్ని చదివించి పెద్ద చేసారు.
చదివించిన, పూల వ్యాపారం చేసి మేడం.
25 ఏళ్ళ నుంచి.
25 సంవత్సరాల నుంచి అంకుల్ని కూడా నేనే సాకిన మేడం. షుగర్ వచ్చి 2 సంవత్సరాలు ఆయన చచ్చిపోయింది మేడం.
ఓకే. అంటే 2 సంవత్సరాల క్రితం వరకు కూడా బాగుండేనా నాన్న?
బాగున్నాడు. ఇంకా షుగర్ స్టార్ట్ అయ్యి ఆయన కొంచెం మందు తాగుతుండే మేడం. తాగి తాగి ఇంకా ఆ కాళ్ళకు దెబ్బలు తాకి చనిపోయింది మేడం.
ఓకే. ఇప్పుడు మీకు భారంగా అనిపించట్లేదమ్మా మరి?
చనిపోయాడు.
అంటే కొడుకు ఇంకా జాబ్ చేయట్లేదు.
బాధ కాదు మేడం, రోజు ఏడుస్తున్నా, రోజు దుఃఖమే వస్తుంది మేడం. అంత బాధ ఉన్నా కూడా ఆయన సాకిన, హాస్పిటల్ చూపించిన, అన్ని చూపించిన మేడం. ఈ కొడుకులు ఎవరు కాదు మేడం నాకు, అసలు ఆయన ఉంటేనే మంచిగా ఉంటుండే మేడం. అమ్మాయి ఎందుకు నీకు ఆయనను బాగా వీళ్ళు కొంచెం సతాయించే వాళ్ళు, ఈ ఏంది ఇంతోనా ఎందుకు ఎగుతున్నా అని ఏడు వీడు అని ఇలువ లేకుండా మాట్లాడితే మీరు మా ఆయనని మాట్లాడొద్దు అంటే, మా ఆయనని నేను సాక్కుంటే మీరు ఎవరు సాకొద్దు అని చెప్పిన మేడం. నాకు ఆయన అంటే చాలా ఇష్టం మేడం. ఇంటికెళ్ళి అందరినీ అందరు తెలుసు. పూలు, బంతి పూలు 100 కిలో పూలు గుచ్చేవాడు మేడం.
ఆయన అందరు చదువుకున్నాడు, ఆయన ఇంటి జాబ్ వస్తే పోలేదు మేడం.
అయ్యో! ఎందుకమ్మా మరి ఎందుకు పోలే?
వాళ్ళ అమ్మ తోలిచ్చలేదంట మేడం. అప్పుడు ఒక్కడే కొడుకని. మాది వనపర్తి, మహబూబ్నగర్ వనపర్తి.
ఆహా! ఓకే. అంటే అనిపించేదమ్మా ఒకవేళ ఎల్లుంటే జీవితం ఇంకాస్త బాగుండేదేమో అని అనిపించేదా?
ఆయన లేకపోతే దినా ఒంటరిగా కూర్చొని ఒంటరిగా ఎవరితోనో మాట్లాడకుండా ఈ ఫోన్తోనే చూసుకుంటా ఏదో దేవుని వార్తలు చూసుకుంటా ఉంటాం మేడం, అంతే. అంతకు తప్పించి ఇంకా ఏం లేదు.
అంటే అయ్యి ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చేసుకునేవాళ్ళు.
ఆయన కాళ్ళు ఏడ కట్టె పట్టుకొని నడిచేవాడు.
హ్మ్.
నేను ఈఎస్ఐలో 2 నెలలు ఆయనను బాగా ఎంజాయ్ చేసేదాన్ని, మంచిగా చూపించేదాన్ని.
హ్మ్.
హాస్పిటల్లో ఈ పూలు ఆయన కొంచెంసేపు పూల కాడ కూర్చుంటే హాస్పిటల్లో డ్యూటీ చేసేదాన్ని.
హ్మ్.
నైట్లో డ్యూటీ చేసి మళ్ళీ పగలు పూల అమ్మేదాన్ని హాస్పిటల్ ఆయమ్మకు.
ఏం చేసేటోళ్ళమ్మా హాస్పిటల్‌ల? హుహు. హ్మ్.
ఇటు ఇంగ్లీష్ ఈయనకే సిస్టర్లు పంపిస్తే ఇంగ్లీష్ చేసేది, ఇట్లా మాపు వాషింగ్ చేసేది రూమ్.
హ్మ్. హ్మ్. ఎంత ఇచ్చేటోళ్ళు అక్కడ మీకు?
అప్పుడు 6,000, ఇప్పుడు 6,000 ఇచ్చేవాళ్ళు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 18,000 ఇస్తున్నా నేను పోవడం లేదు మేడం.
ఇది కావాలనుకున్నారు. హుహు.
ఇక 18,000 ఎందుకు అయినా నాకు ఇంకా చాలా చెత్త పనులు ఇంకా అవి చేయబుద్ధి అయితే లేదు మేడం. ఇక చాలు ఇవే దేవుడు ఇచ్చిన గట్ట అని ఆ బాబాను నమ్ముకున్నా.
మరి దీంతో ఎళ్తుందా ఇల్లు నడపడము, బాబుని చూసుకోవడం?
ఆ ఇల్లు నడప వెళ్తుంది మేడం, వెళ్తుంది.
వెళ్తుందా? హ్మ్.
ఇక దీంట్లోనే ఈ పూలలోనే ఈ కొబ్బరికాయలలో ఇంకా ఏటికున్నా వేటి పెట్టుకున్నా పోతాయి నాకు. మామిడికాయలు కానీ, ఏంటి ఉసిరికాయలు కానీ, నిమ్మకాయలు కానీ పోతాయి.
హ్మ్.
ఇంకా లేదు మేడం, రెంట్ 7,000 కడుతున్నా, 7,000 కడుతున్నా.
సొంత ఇల్లా అమ్మ మీది? రెంటే. 7,000 రెంట్ కడుతున్నారు.
మళ్ళీ తినడానికి 10,000.
హ్మ్.
నేను ఒక్కదాన్నే, అబ్బాయి ఒక 200 ఇచ్చడం లేదు నాకు.
హ్మ్.
మళ్ళీ ఆయనకనే రోజు 100 రూపాయలు ఇస్తా, 100 రూపాయలు.
హ్మ్. హ్మ్. ఓకే. అమ్మ జనరల్‌గా మహిళలు చాలా మంది ఒకప్పుడంటే చదువుకోలేదు, బయటికి రాలేదు.
అవును మేడం.
కొన్నాళ్ళ తర్వాత అమ్మాయిలు కూడా బయటికి రావడం స్టార్ట్ అయింది. ఆళ్ళకి తోచిన వ్యాపారము, లేకపోతే ఆళ్ళకి తోచినట్టు ఏదో ఒక జాబ్ చేయడము ఇట్లా చేస్తున్నారు. మీకు తోచింది మీరు పూల వ్యాపారం చేసుకుంటున్నారు. మీరే నడుపుతుర్రు ఇంటిని కూడా. సో, ఆడవాళ్ళంటే ఎలా ఉండాలి అనుకుంటారు అసలు మీరు?
ఇంటి ఉడక ఆడవాళ్ళు అంటే ఇంటికి చూసుకోవాలి మేడం, ఇంటికి చూసుకోవాలి.
హ్మ్.
ఇంకా ఇంటి పనులు.
హ్మ్.
ఇప్పుడు మగవాళ్ళు, నేను ఇంట్లో 4ంటికి లేస్తాను మేడం.
హ్మ్.
4ంటికి లేచి పూజ చేసుకొని గుళ్ళకు దర్శనం చేసుకొని గుళ్ళు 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 సాయిబాబా వెంకటేశ్వర్లు వాళ్ళని తలుక్కొని రోజు స్నానం చేసుకొని బట్టలు పిండుకొని మళ్ళీ నీళ్ళు నల్ల నీళ్ళు వస్తే నల్ల నీళ్ళు మోసుకొని, ఏంది అందరూ నువ్వు 4 గంటలకు లేచి నువ్వు 10 గంటలకు 8 గంటలకు పూల కోత ఏంది, అందరు పొద్దుగాల పెట్టుకోవాలి అంటారు.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంది పెద్ద పెద్ద మేడం వాళ్ళు పరిచయం మేడం నాకు ఇక్కడ.
హ్మ్.
నా కోసం ఎంతసేపు అయినా వెయిటింగ్ చేసుకుంటూ ఉంటారు.
ఆ! <laughs> ఆ!
చంద్రమ్మ నువ్వు మంచిదానవు, చంద్రమ్మ నీ మంచిదానవు, నీ పూలు పోతావే అన్ని పోతావే, మల్లెపూలు ఉంటే నేను ఇప్పుడు ఫాస్ట్లో అమ్మేదాన్ని, ఎంత లేట్ అయినా నా కోసం చూస్తారు, ఏడ కొనుక్కోరు.
హ్మ్. హ్మ్.
నీ మాట సరే, నీ మాట మంచిది చంద్రమ్మ, చాలా మంచిది అనవే నువ్వు, నలుగురు నోట్లలో ఉండవు నువ్వు, అందరు బిల్లు మేడం వాళ్ళే వస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక మేడం కూకుడుపల్లి నుంచి వస్తుంది మేడం, రోజు రోజు 20 మూరలు మల్లె మొగ్గలు కొండ పోతుంది.
నీ దగ్గరే పూలు తీసుకోవడానికి. <chuckles> అవును.
ఉట్టిగా కార్లో వచ్చి మళ్ళీ ఎడగొనుకోవద్దన్నారు మేడం ఆమెను, నా దగ్గరనే తీసుకొని వెళ్తుంది మేడం.
హ్మ్. ఓకే అమ్మ.
చంద్రమ్మ బాగున్నావా అని. ఇక మా ఆయన చచ్చిపోయినప్పుడు 4,000 సాయం చేసింది.
హ్మ్.
ఇంకా సరే చంద్రమ్మ నేను ఉండలేవే కానీ కొంచెం ధైర్యం అన్నది వాళ్ళన్నా మంచోళ్ళు మేడం.
హ్మ్.
ఓ మేడం మా ఇంట్లోనే ఉండి వెళ్ళిపోయిందా అంటే ఇంకొక బాబు ఉన్నాడు మేడం, బాబు ఉంటే ఇంట్లో ఉంటే నాకెట్లా కుదురుతుంది మేడం, నేనేం ఇంకా నాకు పూలు అమ్ముకోవడం బాగా అలవాటు మేడం, చాలా హుషారు పూలల్లో ఉన్నా అట్లా.
హ్మ్. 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 ఆ! అర్థమైతుంది. ఆ!
ఇగో ఇసొంటి వాళ్ళు వచ్చి అందరు కొనుక్కుంటారు మేడం, ఎక్కడి నుంచి వచ్చి కొనుక్కుంటారు.
హ్మ్. సో, కుల వృత్తులు నమ్ముకొని పైకొచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాన్ని నమ్ముకొని జీవితాంతం అదే బాటలో నడుస్తూ కుటుంబాన్ని కూడా పోషించుకునే వాళ్ళు చాలా మంది మహిళలు ఉన్నారండి. ప్రస్తుతం మనం కూడా ఒక మహిళతో ఉన్నాము. ఆవిడ ఇస్త్రీ చేస్తూ ఉంటారు. చాలా ఏళ్ళుగా ఇదే కుల వృత్తిని నమ్ముకొని ఉన్నారు. ఆవిడతో కూడా మాట్లాడదాం. అమ్మ, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. <chuckles> ఓకే. ఎన్నేళ్ల నుంచి చేస్తురమ్మా మీరు?
నేను 30 సంవత్సరాల నుంచి చేస్తున్నా. 2 రూపాయల జత కానీ చేస్తున్నా మేడం.
30 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎంత అయిందమ్మా?
ఇప్పుడు జత 25 అయింది.
25 అయ్యింది జత.
చేతనైనా చేస్తా రోజుకు.
ఓకే. అంటే ఎంతవరకు సంపాదిస్తారమ్మా మీరు రోజుకి?
ఇంకా రోజు 400, నాడు 500 ఓపికని బట్టి మేడం.
హ్మ్. ఓకేనా. మీరు ఒక్కరే ఉంటారా ఇక్కడ?
నేను ఒక్కనే ఉంటా, మా ఆయన లేడు.
ఓకే. మీరే చేస్తారు. పొద్దున నుంచి సాయంత్రం దాకా ఉంటారా?
నేనే చేస్తా పొద్దున్న సాయంత్రం దాకా.
యాహ్!
బట్టలు ఉంటే 7, 8 అవుతుంది, 6 అవుతుంది.
హ్మ్.
లేనినాడు ముందుగా పొద్దుగాల పని చేసుకొని పోతా.
ఓకే.
పొద్దుగాల 8 గంటలకు వస్తా మేడం.
హ్మ్.
ఇంకా అదే పని, ఇంకా మాకు ఏరే ఏం పని లేదు, ఇక ఇదే బట్టల గురించి.
హ్మ్. ఉన్నారా అమ్మ, పిల్లలు ఉన్నారా?
ఇద్దరు బిడ్డల పెండిళ్ళు చేసిన,
హ్మ్. ఇది చేసే చేసినావా? హ్మ్.
కొడుకు చదువుకుంటుండు, ఇంకా మా ఆయన లేడు.
హ్మ్.
ఇంకా
అంటే ఎన్నేళ్ళు అవుతుంది మీ ఆయన కాలం చేసి?
7 సంవత్సరాలు అయింది.
7. అంటే పిల్లలు పెళ్లి చేసేటప్పుడు ఉన్నాడు.
ఒక బిడ్డ పెళ్లి చేసిండు, ఒక బిడ్డ నేనే చేసిన, మనవాళ్ళు మనవరాళ్ళు.
హ్మ్.
కొడుకు చదువుకుంటుండు, ఇంకా ఈ ఏడైతే అయిపోతుంది.
ఓకే. ఏం చదివిపించారమ్మా మరి ఆడపిల్లల్ని ఏం చదివిపించారు?
పెద్ద ఆమె డిగ్రీ చదివింది, చిన్న ఆమె ఇంటర్ చదివింది, కొడుకు బీటెక్ చదువుతుంది.
హ్మ్. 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 అంటే మీరు 30 ఏళ్ల నుంచి కూడా ఇదే పని చేస్తుర్రు. ఇదే సంపాదన.
ఇదే సంపాదన
దీంతోనే పిల్లల్ని పెంచిర్రు, పెద్ద చేసిర్రు. ఇప్పుడు చిన్నోడు కూడా ఒక సంవత్సరం అయితే అయిపోతదేమో.
దీనికి అయిపోతుంది మేడం.
అంటే మీ కష్టాన్ని తలుచుకుంటే మీకేం అనిపిస్తది అసలు?
ఇంకేమంటే ఇదే బాధలు ఉన్నాయి కానీ మా దేవుని తలుచుకుంటా బతు చేసుకుంటున్నాం.
సొంత ఇల్లుందా?
అవును.
హ్మ్. ఏది డబుల్ బెడ్‌రూమ్ ఇల్లా? లేకపోతే మీరు కట్టించుకున్న?
లేదు లేదు మేడం, అప్పుడు మా సార్ వాళ్ళ దగ్గర మేము పని చేస్తే జాగిస్తే కట్టుకున్నాం ఈ డౌన్ల కింద.
హ్మ్. అవునా? హ్మ్. బాగున్నాయా మరి అన్ని ఫెసిలిటీస్ గిట్లా అన్ని బాగున్నాయా?
ఇక ఏమమ్మ కట్టినా, ఇక రేకుల 2 రూములు రేకులు వేసుకున్నాం, ఇంకా అందులోనే ఉంటాం, పూట కట్టుకుంటాం.
<chuckles> హ్మ్.
ఏం చేస్తాం, చేయనాడు ఏం రాదు, చేసినాడు
హ్మ్. అంటే ఇంట్లో ఇంకెవరు పని చేయరు కదమ్మా! ఇప్పుడు ఆ!
ఇంకెవ్వరు లేరుగా మేడం, నేను ఒక్కదాన్నే చేయాలి.
మీ వారు కూడా లేరు. మీరు ఒక్కరే ఉన్నారు. మరి కుటుంబ భారం కష్టం అవ్వట్లేదా?
బిడ్డల ఖర్చులు, నా ఖర్చులు అన్నీ నేనే చేసుకోవాలి, నేనే బతకాలి, నేనే చేయాలి.
హ్మ్. ఇప్పటికి పిల్లలకి ఇస్తుంటారు డబ్బులు. హ్మ్.
ఏమైనా చేస్తారా పిల్లలకి ఇట్లా?
పిల్లలు ఏం చేయరు కదా మేడం, పెళ్ళిళ్ళు అయినాయి వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు పోయారు.
వాళ్ళు వాళ్ళు.
ఇద్దరు మనవలు ఓ మనవరాలు.
<chuckles> అన్ని చూసిర్రు అయితే జీవితంలో. అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది మరి జీవితం? 30 ఏళ్ళ క్రితం ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా?
30 ఏళ్ళ క్రితం అంటే అయాల 50 సంపాదిస్తే అన్ని వచ్చినాయి. ఇప్పుడు 1000 సంపాదించినా ఏం వస్తలేవు కదా మేడం. అప్పటి ఖర్చు అప్పుడే, ఇప్పటి ఖర్చు ఇప్పుడే.
మీకు ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మరి మహిళలకు, సాటి మహిళలకి, మీలాగా కష్టపడి పైకి వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు?
ఏమో నేనైతే ఇట్లా కష్టపడుతున్నా, అందరు కూడా అట్లా బాగుపడితే బాగు, ఇదే కష్టం చేసుకుంటే పైకి రావాలి. ఇంట్లో కూడా చాలా మంది పైకి వచ్చిన వాళ్ళు ఉరుగా మేడం. మా భుక్తిని నమ్ముకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మస్తు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకా నేను ఒక్కదాన్ని చేసి ఇంతవరకు సాధించుకొస్తున్నా మరి. ఇక
ఇంకా మీ ఇంట్లో శక్తి ఉంది, దేవుడి దయ వల్ల మీ వారు పోయినా ఇంకా మీ కుటుంబాన్ని పోషించుకోవడం కోసం మీరు ఇంకా చేస్తున్నారు.
ఇంకా దేవుని దయ మేడం. మరి ఇక సంపాదించాలి, ఇంకా 4-5 ఏళ్ళు కష్టపడాలి.
<chuckles>
చిన్న బిడ్డకు పెళ్లి చేస్తే అప్పులు ఉన్నాయి, అవి తీర్పుకోవాలి, ఇంట్లో పూట గడచాలి, అవన్నీ చేసుకోవాలి కదా మేడం.
దీని మీదనే అప్పు కూడా తీర్చాలంటారు. ఎంత ఉందమ్మా అప్పు మీకు?
దేని మీద ఉంది మేడం 5-6 లక్షలు.
5-6 లక్షల అప్పు ఉందా? ఓకే అమ్మా, సరే, thank you అమ్మా. అమ్మ మీ పేరు?
రాజేశ్వరి అండి.
ఓకే, ముందుగా మీకు మహిళల దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you. మీకు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అంటే మీరు చాలా ఏళ్ళుగా ఇక్కడ ఇదే పని చేస్తున్నారు, నేను కూడా చాలా ఏళ్ళుగా మిమ్మల్ని చూస్తున్నా.
ఆ! ఆ! ఆ!
ఎట్లుందమ్మా అంటే ఇన్నేళ్ళుగా ఇదే ప్రయాణం కదా, అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు మిమ్మల్ని మీరు తలుచుకుంటే?
తలుచుకుంటే ఇంకా ఉన్న పరిస్థితులను బట్టి చెయ్యాలి తప్పదు. ఇది కాకపోయినా ఇంకో పనైనా చెయ్యాలి కదా! మన పరిస్థితులను బట్టి. ఇప్పుడున్న రోజుల్లో చేసుకోకపోతే నడవదాయె. ఇక అట్లా అలవాటు.
ఎన్నేళ్ళు అవుతుందమ్మా మొత్తం మీదగా మీరు ఈ పని చేయబట్టి?
ఒక 20 సంవత్సరాల పైనే అయితుంది.
20 సంవత్సరాల పైన అవుతుంది.
ఆ! ఆ!
ఓకే, మీరు వెనకాలనే ఉంటారు కదమ్మా?
ఇక్కడ బస్తీలో ఉంటాం.
బస్తీలో ఉంటారు.
హ్మ్.
పిల్లలు చదువుతున్నారా ఇంకా?
ఆ! చదువుకుంటున్నారు.
ఓకే, ఎంత సంపాదిస్తారమ్మా రోజుకి మీరు?
రోజుకంటే వచ్చిన దాన్ని బట్టి అట్లా ఒక్కొక్కసారి రూ. 1000 రావచ్చు. ఒక్కొక్కసారి 800 రావచ్చు. ఒక్కొక్కసారి 500 రావచ్చు. అట్లా మనం చేసేదాన్ని బట్టి. ఒక్కో రోజు కొంచెం హుషారుగా చేస్తే కొన్ని బట్టలు ఎక్కువ చేయొచ్చు.
ఓకే.
ఒక్కో రోజు తక్కువ ఉన్నా కూడా తక్కువ చేయొచ్చు.
ఈ రోజుకి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ చాలా వచ్చేసినాయి.
అట్లా.
ఇంట్లో ఇస్త్రీ పెట్టెలు తెచ్చుకుంటారు, ఇంకా అవసరమైతే టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు. ఈ రోజుకి ఇంకా ఇస్త్రీ వాళ్ళ దగ్గరకు వచ్చి బట్టలు ఇచ్చేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. సో మీకు తక్కువ అని అనిపించట్లేదా? రోజు రోజు తగ్గిపోతున్నారేమో అన్న భావన లేదా?
తగ్గుతుంది గానీ ఇంకా కుల వృత్తి వదలొద్దు. కొంతమంది కూడా ఆ ఎలక్ట్రానిక్ దాన్ని బట్టి ఈ బొగ్గులతో చేసింది బావుంటదని, మనం చేసే పనిని బట్టి కూడా వచ్చేదుంది కాబట్టి ఇంకా మేము చేయగలుగుతున్నాం అన్నట్టు.
ఓకే, ఎన్నింటికి లేస్తారమ్మా అసలు మీరు పొద్దున?
పొద్దున్నే 6 అట్లా ఒక్కోసారి 5, 5 పని కొంచెం పని ఎక్కువుందంటే 5, 5కి కూడా లెగుతాం. ఏ టైం అంటే ఆ టైం లెగిసిపోతాం.
కొంచెం ఈ రోజు కొంచెం ఫ్రీగా ఉందంటే కొంచెం 6 గంటలకు లెగుతాం అన్నట్టు.
ఓన్లీ ఇస్త్రీ ఏనమ్మా, లాండ్రీ అవి కూడా తీసుకుంటారా మీరు?
ఏం లేదు, ఓన్లీ ఇస్త్రీయే.
ఓన్లీ ఇస్త్రీ చేస్తారు. ఓకే. ఇప్పుడు ఎట్లున్నాయమ్మా రేట్స్? ఒకప్పుడు అంటే 2 రూపాయలకు ఒక షర్ట్, 2 రూపాయలకు ఒక టాప్. ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు కొంతమంది 30 ఇస్తున్నారు, కొంతమంది 25 ఇస్తున్నారు. ఒక్కో దాన్ని బట్టి అట్లా ప్యాంట్ షర్ట్ కట్టి అట్లా.
మొత్తం షర్ట్ ప్యాంట్ అట్లా అంటారా? ఓకే.
అంటే కొంతమంది ఏమో తక్కువ చేసేవాళ్ళు. అపార్ట్మెంట్లో ఉంటే వాళ్ళకి రెంట్లు గట్ట ఉండవు కాబట్టి వాళ్ళు తక్కువ చేస్తారు. ఇప్పుడు మనం బయట ఉన్నాం, మనం రెంట్లు కట్టుకోవాలి, అన్నీ తెచ్చుకోవాలి కాబట్టి 30 రూపాయలు ఇస్తేనే చేస్తాం, లేకుంటే లేదు అంటున్నాం. మరి ఇక ఏదైనా కొంచెం మనకు తెలిసిన వాళ్ళు గట్ట ఉంటే కొంచెం తక్కువ చేస్తున్నాం అట్లా.
<chuckles> ఓకే. పిల్లలు ఏం చేస్తున్నారమ్మా ఇప్పుడు?
పాప డిగ్రీ చేస్తుంది, సెకండ్ ఇయర్.
ప్రైవేటా? Government college?
అది government college, Ambedkar university.
Government. Oh! Okay. పాప ఒక్కతేనా మీకు?
పాప, బాబు అండి.
బాబు ఏం చేస్తుంటాడు?
బాబు కూడా ఇంటర్ చదువుతున్నాడు.
సరిపోతుందా మరి? మీరు ఇదే కదా! ఇంకేం మీకు ఎక్స్‌ట్రా వర్క్ ఏం లేదు.
ఇంకేం ఇంక చాలా అక్కడికక్కడికి అలా సరిపోతుంది.
దీన్ని నమ్ముకొని. రెంటిల్లమ్మా మీది సొంత?
రెంట్ ఇల్లే.
రెంటిల్లు, పిల్లల ఫీజులు ఇవన్నీ ఒక అమ్మ, నాన్న కలిసి కష్టపడితే గాని జరగనటువంటి ఇది.
అన్నీ. జరగదు. అవును.
హ్మ్. సో, అంటే మీలాంటి మహిళలు చాలా మంది పొద్దున్నే లేచి ఇంట్లో పనులు చేసుకొని, బయటికొచ్చి మళ్ళీ మీ కుల వృత్తిని నమ్ముకొని ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. మా బ్రతుకులు ఎప్పుడన్నా మారకపోతాయా అని ఒక ఆశ ప్రతి ఆడదానిలోనూ ఉంటది.
ఉంటది.
సో, మీకు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఇది సాధించాలి అని ఏమన్నా ఉందా అమ్మ?
సాధించాలి ఏముంది, సాఫీగా వెళ్ళిపోవాలి ఇంకా అట్లా.
హ్మ్.
ఇంక ఇప్పుడు మేము చదువుకోలేదు కదమ్మా, ఇప్పుడు ఏమన్నా చేయడానికి కూడా మాకేముంటది, ఇలాంటివే చేసుకొని ఉండాలన్నట్టు.
హ్మ్.
ఇంక అన్నట్టు ఏం పాప అన్నీ ఒక బాధ్యత చేసేస్తే అయిపోద్ది కదా అన్న, అంతే. ఏమి సంపాదించాలి చెయ్యాలని.
ఓకే. ఏం చేయాలనుకుంటున్నారు? మీ అమ్మాయిని ఎలా చూడాలనుకుంటున్నారు మీరు ఫ్యూచర్‌లో?
ఫ్యూచర్లో అంటే ఇంకా ఒక మంచి చదువు, ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ఒక మంచి జాబ్ వస్తే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసి ఒక బాధ్యత వదిలి అట్లా.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
ఇక పతి ఇలాగ ఉన్నవాళ్ళు అదే కదా కోరుకునేది, అంతకు మించి ఎక్కువ తాతను మించి కోరుకోలేరు కదా.
అంటే మీ అంటే అప్పట్లో అమ్మానాన్నలు ఎలా ఆలోచించేవారంటే మనకున్న దాంట్లోనే మనం సర్దుకుందాము. మన పిల్లని మన అయినంత కాడికి చదివిపిద్దాం, లేకపోతే చదవద్దు. మనకు తెలిసిన పనే నేర్పిద్దాము అన్నట్టు ఉంటుండే. కానీ మీకు తెలిసిన పనిని మీ పిల్లలకు చెప్పకుండా మీ పిల్లల్ని చదివించాలని మీరు కోరుకున్నారు కాబట్టి మీ థాట్.
అవును. ఏంటంటే మా కష్టం ఇప్పుడు మేమంటే ఓపికగా చేస్తున్నాం, పిల్లలు ఇప్పుడు వచ్చే వాళ్ళకి అంత ఓపిక ఉండదు, అంత శక్తి కూడా ఇప్పుడున్న పిల్లలకి లేదు.
హ్మ్. ఓకే.
అందుకనే అది చేయలేరు. చదువుకుంటే ఏదో ఒకటి చిన్న చితకో ఒక జాబ్ ఏదన్నా దొరుకుద్ది కదా అట్లా అనేసి అట్లా చదివిస్తున్నాం అన్నట్టు.
హ్మ్. <chuckles> ఓకే. ఓకే అమ్మా. Thank you.
Thank you.
So viewers చూసాం కదా, ఇప్పటి వరకు మీరు చూసిన మహిళలందరూ కూడా వండర్ ఉమెన్సే కాదంటారా చెప్పండి? ఉదయాన్నే లేచి ఇంట్లో పనులు చేసుకొని వాళ్ళు నమ్ముకున్న కులవృత్తులతో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా కష్టపడి ఆ చాలీ చాలని వచ్చిన సొమ్ముతో పిల్లల్ని పోషించుకుంటూ చదివించుకుంటూ వాళ్ళను ఉన్నత స్థాయికి చేర్చాలని తపన పడుతూ ప్రతి క్షణం కూడా కష్టపడుతూనే ఉన్నారు. నేటికి వాళ్ళు ఉన్నంత కాలం కూడా ఆ పిల్లల కోసం కష్టపడుతూనే ఉన్నారు. పిల్లలు మాత్రం చేతికి అందికొచ్చాక అమ్మని చూసుకోకపోవడం, అమ్మను వదిలేయడం వంటివి చేస్తున్నారు. ఈ womens day సందర్భంగా ఆ మహిళలందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకుందాం. అంటే ఈ రోజులో పిల్లల కాస్త ఓపిక అన్నది తక్కువనే చెప్పొచ్చు. కాస్త ఏజ్ వచ్చేసరికి ఈ పని చేయలేకపోతున్నామంటూ ఇంట్లో పనులనే తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటిది ముసలి వాళ్ళైనా సరే మా కాళ్ళపైన మేము నించుంటాం, మా స్వయం ఉపాధి ఏదైతే ఉందో దాన్ని నమ్ముకునే మేము పైకి వచ్చాం, మా పిల్లల్ని కూడా ఇలాగే పెంచుతున్నాము, పోషించుకుంటున్నాము అని చెప్పి చెప్తున్నారు. సో వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుంటూ మనకు తోచినంతగా మన ఒంట్లో శక్తి ఉన్నంత వరకు మన కాళ్ళ మీద మనం నిలబడదాం. ఇంటిల్ల పాటలందరినీ కూడా సంతోషంగా సుఖంగా చూసుకుందాం. పేరెంట్స్ అందరినీ కూడా గౌరవిస్తే పిల్లలు కూడా బాగుంటారు, వారి భవిష్యత్తు కూడా బాగుంటుంది. అమ్మలు కూడా ఒక వండర్ ఉమెన్సే. వాళ్ళకి ఎప్పుడన్నా లైక్ హెల్ప్ కావాలన్నా ఇంట్లో మనలాంటి వాళ్ళు హెల్ప్ చేస్తుంటే ఆ పనులు కూడా తొందరగా అయిపోతాయి. పేరెంట్స్ మధ్యన ఉన్న బాండింగ్ పిల్లలతో కూడా సరి సమానంగా ఉంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ అన్నది మనలో ఉంటుందన్నమాట. సో మహిళలందరికీ కూడా మరోసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Wishing a very happy women's day. Hope ఈ ప్రోగ్రామ్ నచ్చిందని అనుకుంటున్నాను. మరో ప్రోగ్రాంలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు signing off. This is Keerthana with video journalist Venkatesh Goud reporting from Hyderabad MLA colony.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.